చక్కగా ఆ, లింగ సమానత్వం గురించి వివరించి, ఆ, ఒక లెక్చర్ కాకుండా ఒక ఎక్సర్సైజ్ చేపించి అది ప్రూవ్గా చూపిస్తూ మాకు చాలా చక్కటి సందేశం ఇచ్చారు. షూర్లీ మేము రాబోయే రోజుల్లో కూడా మేము మీ యొక్క గైడెన్స్ అడుగుతాము. మీతో పనిచేయడానికి మేము కూడా సంతోషంగా ఉన్నాము. మీ యొక్క సహాయం అంటే మీ యొక్క నాలెడ్జ్ ఏమైనా ఉంటే మాకు కూడా ఆ, ఇవ్వండి. మేము కూడా వాటిని ఆ, ఈ సిఎస్ఓలు కూడా రేపు రాబోయే రోజుల్లో మా ఐడియా అంటే ఈ పద్నాలుగు సిఎస్ఓలు ఒక గ్రాస్ రూట్ లెవెల్లో ట్రైనర్స్గా మారిపోవాలి. That is our dream అనమాట. గవర్నమెంట్తో వాళ్ళు కలిసి పనిచేయాలి. ఆ, అలాగా ఆ, ఈ పద్నాలుగు సిఎస్ఓలు ప్రభుత్వ ఆ, పరోక్ష ఉద్యోగులుగా మారిపోవాలి. అదే నా యొక్క మా యొక్క ఆలోచన. అంటే వాళ్ళకున్న ఈ యొక్క నాలెడ్జ్ తెలుసుకొని ప్రభుత్వం ఆ, ప్రభుత్వం కలిసి పనిచేసింది అంటే ఆ, దేశంలో అతిపెద్ద వ్యవస్థ అంటే ప్రభుత్వం. ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఇంకా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇంకా ముందుకి మనం ముందుకు తీసుకెళ్ళచ్చు. కొంతమందికి నేను ఆ, చెప్తున్నా, మొన్న నేను వైజాగ్కి వెళ్ళినప్పుడు ఆ, ఒక ఎన్జిఓ, స్మాల్ ఎన్జిఓ, నేచర్ అని ఒక ఎన్జిఓ ఉంది. ఆ, ఒక ఐదారు మంది ఉన్నారు వాళ్ళు. అనంతగిరి, ఆ, కొండ కోయల్లో, ఆ, అరకులో మొత్తం వెళ్ళి ఆ, ఎంత చక్కగా చేస్తున్నారంటే ప్రభుత్వ పథకాలు మీరు చెప్పారు సఖి, తర్వాత మాతృశిష పథకము, ఆ ప్రభుత్వ పథకాలని వాళ్ళకి అందేలాగా చేస్తున్నాం అన్నమాట. అందేలాగా చేస్తున్నాం. అది ఆ, అది ఎన్జిఓలు గ్రాస్ రూట్లో పనిచేసే శక్తి మీకుంది. అందుకే ఈ స- లింగ సమానత్వం తీసుకురావడం కూడా అది సాధ్యం మీతో ఉందన్నమాట. అందుకే ఇవన్నీ ఆ, ఇదంతా మనం మనం నేర్చుకోవచ్చు. కాబట్టి ఆ, ఈనాటి కార్యక్రమంలో ఆ, ఇద్దరు స్త్రీలు వచ్చారు, ఇద్దరు స్త్రీమూర్తులు వచ్చారు. మనందరికీ చక్కటి ఆ, సందేశం మనకి ఇచ్చారు, నాలెడ్జ్ని, జ్ఞానం మనకి ఇచ్చారు. ఆ, మన యొక్క సిఎస్ఓ తరఫున మీకు మరలా వస్తుంది madam. Thank you very much, all the best. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీతో పనిచేస్తుంటాము. Thanks, thanks for accepting our invitation.
Thank you, ma'am.